నిన్న శనివారం జరిగినటువంటి మెగా పవర్ ఈవెంట్, శంకర్ గారు డైరెక్ట్ చేసిన game changer mega power event రాజమండ్రిలో అశేష ప్రేక్షకుల మధ్య చాలా గ్రాండ్గా ఆ ఈవెంట్ అయితే జరిగింది. ఆ ఈవెంట్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన deputy CM Andhra Pradesh power star Pawan Kalyan గారు స్పెషల్ అట్రాక్షన్గా నిలవటం అయితే జరిగింది. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఆ ఈవెంట్ మామూలుగా ఉండదు. అది ఫుల్గా జనాలతో కిక్కిరిసిపోయింది. ఇకపోతే అవి ఈవెంట్లోకి వస్తే ఆయన సుమారుగా 50 నిమిషాల పాటు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. తనకు రామ్ చరణ్పై ఉన్న ప్రేమని ఆయన వ్యక్తం చేశారు. రామ్ చరణ్ని తన ఒక సోదరుడిగా, ఒక తమ్ముడిగా పిలుస్తానని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన తను వరుసకి కొడుకైనా సరే, నాకంటే చిన్నోడైనా సరే నాకు సోదరుడితో సమానం. నాకంటే ఎక్కువగా డిసిప్లైన్లో రామ్ చరణ్ గారు నెంబర్ 1గా ఉంటారు. అది ఆయన నుంచి నేను నేర్చుకోవాల్సిన గొప్ప విషయం. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే, ఎటువంటి వాళ్ళైనా సరే తమ మూలాల్ని మర్చిపోకూడదు అని చెప్పి ఆయన క్లారిటీగా చెప్పారు. అంటే తన మూలం మెగాస్టార్ అని చెప్పి ఎక్కడో మారుమూల గ్రామం నుంచి వచ్చేసినటువంటి ఈ యొక్క మెగాస్టార్ ఈరోజు తమ శ్రమ మీద నిలబడి అంచెలంచెలుగా పైకెదిగి మేమందరం నిలబడడానికి కారణం అనే విధంగా ఆయన చెప్పారు. అదేవిధంగా ఖచ్చితంగా మూలాలను మనం అయితే మర్చిపోకూడదు. అది ఎవరైనా సరే మాకంతటికీ కూడా పునాది మెగాస్టార్ చిరంజీవి గారే అని చెప్పి ఆ ఈవెంట్లో ఆయన చెప్పడం జరిగింది. అది కాకుండా ఇంకా చాలా విషయాలు ఆయన పంచుకున్నారు. అదేవిధంగా రేట్ల విషయంలో, టికెట్ల రేట్ల విషయంలో ఒక సినిమా బడ్జెట్ ఉంటుంది, దానికి తగ్గ శ్రమ ఉంటుంది, దానికి తగినట్లుగా ఆ రేట్లు పెట్టడంలో తప్పేమీ లేదు. అది కష్టపడి చేసింది, దాని వెనకాల చాలా మంది శ్రామికులు ఉంటారని చెప్పి ఆయన క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అక్కడ సభ నిర్వహించినటువంటి అక్కడ పోలీసులు సహకరించారు చాలామంది. ఆ పోలీసులకు కూడా ఆయన కృతజ్ఞతను పేరు పేరున ఆయన తెలపడం అయితే జరిగింది.